నిర్జల ఏకాదశి మహాపవిత్రమైన రోజును పురస్కరించుకుని ఖైరతాబాద్ మహాగణపతికి కర్రపూజ నిర్వహించారు. ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్, గణేష్ ఉత్సవ సమితి సభ్యులు ప్రత్యేక పూజలు చేశారు. ఖైరతాబాద్లో మహాగణపతిని పంతొమ్మిది వందల యాభై నాలుగులో తొలిసారిగా ప్రతిష్ఠించారు. ఈ ఏడాదితో మహాగణపతికి డెబ్బై ఏళ్లు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా ఈసారి డెబ్బై అడుగుల మట్టి వినాయకుడిని ఏర్పాటు చేయనున్నట్లు ఉత్సవ కమిటీ తెలిపింది. పదకొండు రోజుల పాటు మహాగణపతి పూజలు నిర్వహిస్తామని ఎమ్మెల్యే దానం నాగేందర్ తెలిపారు.
దేశ విదేశాల్లో ఖైరతాబాద్ వినాయకుడి కంటూ ఒక ప్రత్యేకత ఉంది. ఈ కార్యక్రమానికి కట్టె పూజ అనేది మరి ఈరోజు చేసుకోవడం జరిగింది ఆనవాయితీగా. ఈ రోజు తర్వాత ఇక్కడ వేసేటువంటి షెడ్ కానీ, తర్వాత మేము ఈ సంవత్సరం డెబ్బై అడుగుల మరి వినాయకుడిని ఇక్కడ పెడతా ఉన్నాం. అది కూడా ఈకో ఫ్రెండ్లీ వినాయకుడిని పెట్టి మన ప్రకృతిని కాపాడుకునేటువంటి మరి క్రమంలో భాగంగా ఈ కార్యక్రమాన్ని ప్రతి ఏటా జరుపుకున్నట్టుగా పెడుతున్నాము.